Hi అండి, welcome to our channel. ఈరోజు నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఈ ప్రైజెస్ వచ్చేసరికి మనకి 20 రూపీస్ దగ్గర నుంచి 120 రూపీస్ వరకు మనకి ఈ ప్రైజింగ్లో ఉంటాయి.
ఏంటండి ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరుకుతున్నాయి అనుకుంటున్నారా? అదే అండి, ఇప్పుడు నేను ఆ విషయమే చెప్పబోతున్నాను. మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ 1 గ్రామ్ గోల్డ్ గురించి. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండి చూస్తున్నాం అనమాట. ఇది ఎక్కడో కాదండి, Machiliipatnam దగ్గర ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న Chilakalapudi అనే ఏరియాలో అండి. ఇక్కడ ఏంటంటే ఈ 1 గ్రామ్ గోల్డ్ అనేది తయారీ అవుతుందన్నమాట. A to Z అంతా కూడా ఇక్కడే తయారవుతుంది. ఫ్రెండ్స్, ఈ సర్కిల్ కనిపిస్తుంది కదా, ఇదే Chilakalapudi సెంటర్ అండి. ఇక్కడ నుండి పాండురంగ స్వామి గుడికి వెళ్ళే దారిలోనే మొత్తం అన్నీ ఈ 1 గ్రామ్ గోల్డ్ షాప్సే అండి. ఇంకా తయారీ కూడా వాళ్ళ దగ్గరే అవుతుంది. తయారీ కూడా ఇక్కడే కావడం వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్లోనే ఇక్కడ జ్యువెలరీ అంతా దొరికేస్తుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్తూ ఉన్నాము. చూశారు కదా, రోడ్డుకి రెండు వైపులా కూడా అన్ని Imitation jewellery షాప్సే. ఈ జ్యువెలరీ కోసమని చాలా లాంగ్ నుండి వచ్చి చాలామంది తీసుకెళ్తూ ఉంటారండి. బ్రైడల్ సెట్స్ అవి, మ్యారేజ్ పర్పస్ అట్లా కూడా లాంగ్ వాళ్ళు కూడా ఈజీగా రావచ్చండి. మనకి విజయవాడ నుండి 70 కిలోమీటర్స్ Machiliipatnam డిస్టెన్స్ ఉంటుంది. Machiliipatnam నుండి 3 కిలోమీటర్స్లో ఈ Chilakalapudi ఏరియా అయితే ఉంటుంది. Chilakalapudi పాండురంగ స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మహారాష్ట్రలో పండ్రీపురం పాండురంగ స్వామి టెంపుల్ ఎంత ఫేమసో మన ఆంధ్రాలో ఈ Chilakalapudi పాండురంగ స్వామి అంతే ఫేమస్. ఫ్రెండ్స్, పాండురంగ స్వామి టెంపుల్ నుండి బయటకు వచ్చాము అంటే ఇంకా కంచూపు మేరలో అంతా కూడా Imitation jewellery షాప్సే. ఏదైనా వెడ్డింగ్ ఉండి జ్యువెలరీ కోసం ఇక్కడికి వచ్చాము అంటే ఒక బ్రైడల్కి కావాల్సిన మొత్తం ఇక్కడే సెట్ అయిపోతాయండి, చాలా తక్కువ ప్రైస్లో. ఎందుకంటే ఈ 1 గ్రామ్ గోల్డ్ మొత్తం తయారీ అంతా ఇక్కడే కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇట్లా వెళ్తూ ఉన్నాము. 2 సైడ్స్ కూడా రెండు వైపులా అన్నీ ఈ 1 గ్రామ్ గోల్డ్ షాప్సే అండి. ఇక్కడ చిన్న చిన్న ఆర్నమెంట్స్ నుండి అంటే ear rings, toe rings, finger rings ఇవన్నీ కూడా ఇంత చిన్న వస్తువు నుండి పెద్ద వస్తువు వరకు, వడ్డాణం, బ్రైడల్ సెట్స్ వరకు అన్నీ కూడా చాలా తక్కువ ధరలోనే అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ Chilakalapudi సెంటర్కి అయితే వచ్చేసాం పాండురంగ స్వామి టెంపుల్ నుండి. ఇటు రైట్ సైడ్ రోడ్ కనిపిస్తుంది కదా, అటు స్ట్రైట్గా వెళ్తే మంగినపూడి బీచ్ అనమాట. ఇప్పుడు మనం లక్ష్మీ టాకీస్ సెంటర్ వైపు వచ్చేస్తున్నాము. ఇంకా ఇలా వస్తూ ఉండగా కూడా మనకి చాలానే ఈ 1 గ్రామ్ గోల్డ్ షాప్స్, షోరూమ్స్ అవి కనిపిస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నేను కొంత జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం. ఎంత హెవీ సెట్స్ ఉన్నాయో నెక్ సెట్స్. ఇది హోల్సేల్ మార్కెట్ అని చెప్పాను కదా, దానివల్ల మనకి ఎంత హెవీ డిజైన్ నెక్ సెట్ అయినా కానీ 700 నుండి స్టార్ట్ అవుతాయండి. 700-800 పెడితే ఎంత హెవీగా నెక్ సెట్ వస్తుందా అనేలాగా ఉంటాయి. అంతే కదండి, కొన్ని షాప్స్లో ఇంకా కొన్ని డిజైన్స్లో అయితే 400, 450 రూపీస్ నుండి నెక్ సెట్స్ చాలా బాగున్నాయండి. చూసాము కొన్ని అయితే. నేను మీకు అన్ని వీడియోస్లో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నాయన్నీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. అసలు ఎంత బాగున్నాయంటే గోల్డ్ కాదు అనేది అయితే ఎక్కడా తెలియట్లేదు. మనకి up to date trending jewellery అంతా కూడా ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది. లాంగ్ హారం, మినీ హారం సెట్స్ చూడండి విత్ ఇయర్ రింగ్స్ ఎంత హెవీ హెవీగా ఉన్నాయో. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చెప్పనవసరం లేదండి, చాలా తక్కువ కాస్ట్ నుండే ఉన్నాయి. మనకి బయట ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాం కదా, వాటితో పోలిస్తే ఇది డైరెక్ట్ తయారీ దగ్గర కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైజే పడుతున్నాయి అన్నమాట. ఇవే ఇయర్ రింగ్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి బయట అయితే. ఇక్కడ ఏంటంటే క్వాలిటీ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కటి కూడా గోల్డ్ రిప్లికా అన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది. గోల్డ్కి ఏమాత్రం తీసిపోదండి. అది గోల్డా రోల్డ్ గోల్డా అనేది కూడా చెప్పడం కష్టంలా ఉంటుంది చూడడానికి, అంత బాగుంటున్నాయి క్వాలిటీ కానీ, ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్న మోడల్స్ డిజైన్స్ కానీ. ఇక్కడ ప్రతి ఆర్నమెంటు లేటెస్ట్ డిజైన్ ఏదైతే ఉందో దాని మీదే రన్ అవుతూ ఉందండి. నక్షి డిజైన్లో లక్ష్మీ అమ్మవారు వస్తారు కదా, అలానే రామ్ పరివారు ఇంకా రాధాకృష్ణులు ప్రెజెంట్ ట్రెండ్ అవుతుందండి. దాంతోపాటు వినాయకుడు కూడా, వినాయకుడు ఇంకా వెంకటేశ్వర స్వామి ఇవి కూడా వస్తున్నాయి లేటెస్ట్గా అయితే. అవన్నీ ఒకవేళ వద్దు గాడ్స్ అలా అనుకుంటే కూడా ఫ్లోరల్ డిజైన్తో చాలా చక్కటి డిజైన్స్ అయితే వస్తున్నాయండి. గోల్డ్ ఫినిష్తో పాటు మ్యాట్ ఫినిష్, యాంటిక్ వీటితో పాటు ఇప్పుడు ప్రెజెంట్ అయితే మెహందీ పాలిష్ కూడా మంచి ట్రెండ్లో ఉందండి. ఆ మెహందీ పాలిష్లో కూడా చాలా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అంటే ప్రతి దానిలో కూడా ఇయర్ రింగ్స్ నుండి మనకి బ్రైడల్ సెట్ వరకు అన్నీ కూడా మెహందీ పాలిష్లో కూడా మనకి దొరుకుతున్నాయి చాలా చక్కటి డిజైన్స్లో. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా సీజెడ్స్ అండి. సీజెడ్ స్టోన్స్తో చక్కగా ఇంత అందంగా డిజైన్ చేసిన నెక్ సెట్స్, హారాలు అనమాట. చాలా హెవీగా కనిపిస్తున్నాయి కదా. ఇవి చెప్పాలంటే గోల్డ్ రిప్లికా అని చెప్పుకోవచ్చండి. అంత రియల్గా అనిపిస్తున్నాయి అనమాట. క్వాలిటీ అంత బాగున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, హిప్ బెల్ట్స్ ఇవన్నీ ఎంత హెవీగా ఉన్నాయో. అదే వడ్డాణాలండి, ఎంత హెవీగా వచ్చాయో చూడండి. వీటిలో కూడా గోల్డ్ ఫినిష్లో ఉన్నాయి, మ్యాట్ ఫినిష్లో ఉన్నాయి, ఇంకా మెహందీ పాలిష్లో కూడా ఉన్నాయండి. చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. అసలు ఆ స్టోన్స్ కూడా ఎంత రియల్ లుక్ వస్తున్నాయో చూడండి. చాలా మంచి క్వాలిటీ లాగా కనిపిస్తున్నాయి కదా చూడడానికే. వాటికి యూస్ చేసిన పర్ల్స్ కానీ బీడ్స్ కానీ అన్నీ కూడా లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న బీడ్స్ ఐటమ్ అయితే యూస్ చేస్తున్నారు. చాలా చాలా అందంగా అనిపిస్తున్నాయి. లైవ్లో చూడడానికైతే అసలు కళ్ళు చెదిరిపోయేలా అనిపిస్తున్నాయండి. ఇలా హెవీగా వచ్చిన ప్రతి డిజైన్ కూడా 3D లుక్లో ఉందండి. చూడ్డానికి అసలు లక్ష్మీ అమ్మవారు అలా వచ్చి కూర్చున్నారా అని ఎలా అనిపించింది లుక్ అయితే. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చెప్పనే అవసరం లేదండి. చాలా హెవీ డిజైన్స్, చాలా తక్కువ ప్రైస్కి అనమాట. చాలా చాలా తక్కువ ప్రైస్కి. బయట ఇవే చాలా ప్రైస్ ఉంటున్నాయి. ఇంకా ఇక్కడ చూసి నేనైతే షాక్ అయిపోయాను, ఏంటి ఇంత తక్కువ ప్రైస్కి ఎలా వస్తున్నాయి, ఎలా ఇస్తున్నారు అనేసి. కానీ అదే కదండి ఇక్కడ తయారీ స్పెషల్. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిన జ్యువెలరీ అంతా కూడా వేరే స్టేట్స్కి అట్లా అదర్ లొకేషన్స్ అన్నిటికీ కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అలాంటి ప్రోడక్టు మనం దగ్గరుండి ఆ హోల్సేల్ ప్రైస్కి తీసుకున్న ఆనందం వేరు కదా. మనం బయట ఇవే వస్తువు తీసుకోవాలి అనుకుంటే చాలా కాస్ట్ ఉంటాయండి. కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకుంటే కనుక చాలా తక్కువ ప్రైస్లో చాలా ఐటమ్ అయితే తీసుకుని వెళ్ళొచ్చు. ఫ్రెండ్స్ ఇవి చూడండి, చూడటానికి పాముల్లా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా జడలండి. ఎంత బాగున్నాయో చూడండి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా దాంతోపాటుగా బ్రైడల్ సెట్ అండి, నెక్లెస్, లాంగ్ హారము అండ్ వడ్డాణం. చూడండి ఎంత హెవీగా కనిపిస్తున్నాయి అసలు సెట్ అంతా. ఆ ఒక్క సెట్ పెట్టుకుంటే చాలు కదా పెళ్ళికల అలా ఉట్టిపట్టడానికి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే కాబట్టి చాలా బల్క్లో అయితే ఇక్కడ ప్రోడక్ట్ ఉంటుందండి. సింగిల్ ఐటెం తీసుకున్నా మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తారు. డైలీ యూస్ చేసుకోవడానికి బ్లాక్ బీడ్స్ అవి కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ మనం టైం స్పెండ్ చేసి చూసుకోవాలి కానీ మినిమం స్టార్టింగ్ ప్రైస్ 20 రూపీస్, 15 రూపీస్ range నుండి ఇయర్ రింగ్స్, నెక్స్ట్ ఈ బ్లాక్ బీడ్స్ అవి కూడా 99 రూపీస్ నుండి కూడా దొరుకుతాయండి మనకి.
ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న డిజైన్స్లోనే మనకి చంపస్వరాలు కూడా చూస్తున్నాము. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడనే స్పెషల్ మాత్రమే కాదండి, మనకి ఏదైనా కావాలి, మన డ్రెస్ని బట్టి కస్టమైజేషన్ ఏదైనా ఉంది అంటే చెప్తే వీళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్న మోడల్సే కాకుండా కొంతమంది ఓల్డ్ మోడల్స్ కావాలి మాకు, చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఓల్డ్ మోడల్ కావాలి అని కొంతమంది పెద్దవాళ్ళు అడుగుతూ ఉంటారు. అలాంటివి కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయండి. చూడండి, వాటితో పాటు బ్యాంగిల్స్ లేటెస్ట్ మోడల్స్తో పాటుగా ఓల్డ్ మోడల్స్ కూడా అడుగుతూ ఉంటారనమాట. సో అవి కూడా ఇక్కడ తయారీ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ హ్యూజ్ ప్రోడక్ట్ అయితే మనం చూస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, ఇవన్నీ వీడియో తీసి మీకు చూపించడమేమో కానీ నాకైతే ఈ వీడియో తీసిన కొద్దిసేపట్లో ఒక బంగారపు నిధిలో ఉన్నట్లుగా అనిపించిందండి ఫీలింగ్ అయితే. చుట్టూ అంతా గోల్డ్ ఉన్నట్లుగా అనిపించింది, అంత రియల్గా అనిపించింది అనమాట ప్రోడక్ట్ అయితే. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు ఇక్కడికి వచ్చి హోల్సేల్లో జ్యువెలరీ ఏమైనా తీసుకోవాలి అనే ఆలోచన ఉంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్కి అయితే మీకు దొరుకుతాయి ఇక్కడ. నేను అడ్రస్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను, వచ్చి తీసుకోవచ్చు. ఇక్కడ ఏ షాప్లో బాగా తక్కువ ప్రైస్ ఉన్నాయి అనేది కూడా నేను చూసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్ఫర్మేషన్ రీచ్ అవ్వాలి మీకు అనుకున్న వాళ్ళు. ఇంకా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.